మనుష్య రుణం తీర్చుకోవడానికి తోటి మానవుల పట్ల కరుణతోటి ఉంటాం, వాళ్ళకు సహాయకారిగా ఉంటాం, అట్లా మనుష్య రుణం తీర్చుకుంటాం. ఒక్క ఋషి రుణం తీర్చుకోవాలంటే ఋషుల యొక్క ప్రోక్తం, ఋషుల చేయబడినటువంటి కావ్యంలో ఆది కావ్యమైనటువంటి రామాయణం అనే కావ్యాన్ని గనక చదివితే, రామాయణంలో ఉన్న కథలను గనక ఆలకిస్తే అప్పుడు మాత్రమే ఋషి రుణం తీరుతుంది అన్నారు పెద్దలు విశ్వనాథ సత్యనారాయణ గారు. ఒక్క వాల్మీకి కాక వేరొక్కడెవ్వడు సుకవి శబ్దవాచ్యుండు. సుకవి అని పొగడగలగాలంటే, పొగడబడాలంటే ఒక్క వాల్మీకి మహర్షికి మాత్రమే అర్హత ఉంది. ఇక కుకవి నింద అప్రశస్త పథముగా నగుట చేసి ముని రుణము తీర్తున్ ఈ కావ్యము రచింతు. ఎందుకంటే విశ్వనాథ సత్యనారాయణ గారు మీరు రామాయణ కల్పవృక్షం అని చెప్పి అంత తలబాదుకొని ఎందుకంటే అంత కష్టపడి రాస్తారు పద్యాలు? రామాయణం ఉంది కదా వాల్మీకిదంటే, రామాయణం చదివా కదా, అందులో నేను ఆకలింపు చేసుకున్న విషయాన్ని మానవ జాతికి నాకు తోచిన విధంగా పద్యాలన్నీ అందిస్తే వాళ్ళు ఆనందపడతారుగా, నేను ఆనందపడిన దాన్ని వాళ్ళకి నేను తెలియజేసిన అవుతాగా, ఆ రకంగా వాల్మీకి మహర్షి యొక్క ఋషి రుణాన్ని తీర్చుకుంటా కదా అన్నట్ట విశ్వనాథ వారు. అటువంటి ఋషి రుణం తీర్చుకోవడానికి ఆది కావ్యమైన రామాయణం, అందున సుందరకాండ తప్పకుండా ఒకసారి కాదు అనేక సార్లు వినవలసిన అవసరం ఉందండి. ఆ రామాయణంలో ఉన్న ప్రతి అక్షరం కూడా మహాపాతకాలను పోగొట్టగలిగేది. ఇటువంటి రామాయణంలో కిష్కింధాకాండలో ఆంజనేయ స్వామి వారు ఒక్కసారి అన్నట్ట, తతస్తు భయ సంత్రస్తం వాలికిల్బిషశంకితం ఉవాచ హనుమాన్ వాక్యం సుగ్రీవం వాక్య కోవిదః అంటున్నారు. ఇది మొట్టమొదటిసారి వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణంలో ఆంజనేయ స్వామి వారి పాత్రని పరిచయం చేస్తూ అన్న మొదటి శ్లోకం ఇదండి. ఇప్పటివరకు కిష్కింధాకాండలో రెండో మూడో సర్గలో వచ్చే వరకు అసలు ఆంజనేయ స్వామి వారి పాత్ర లేదు. అదంతా అయోధ్యకాండ, బాలకాండ అవే అంతా ఆ కుటుంబంలో ఆయనకి ఏదో పట్టాభిషేకం అంటాం, అర్ధరాత్రి అర్ధరాత్రి నిర్ణయం మార్చడం, అరణ్యవాసానికి వెళ్ళమని చెప్పడం అదంతా జరిగింది. కిష్కింధా నగరానికి రాగానే ఆంజనేయ స్వామి వారు అట్ట వస్తున్న రామలక్ష్మణులను చూసి భయపడుతున్నటువంటి సుగ్రీవ మహారాజు ఋష్యమూక పర్వతం మీద ఉంటే తోటి వానరులు ముగ్గురు కూడా, మంత్రులు ముగ్గురు కూడా సుగ్రీవ మహారాజా మాకు భయంగానే ఉంది పారిపోదాం అని అంటుంటే ఆంజనేయ స్వామి వారు మాత్రం అన్నారట ఒక్కటే మాట. ఎట్లా అన్నారో చెప్పి మొదటి శ్లోకంలో ఆ భయపడుతున్నటువంటి సుగ్రీవుడితో తన వాక్కు, తన నోటి నుంచి వెలువడే వాక్కు అది ఒక మహావిద్య అని మనం నమ్మటానికి ఏ వాక్య కోవిదుడైతే హనుమస్వామి ఉన్నాడో, ఏ హనుమంతునైతే మనం ఉపాసిస్తే మన వాక్కు కూడా శక్తి పెరుగుతుందో అటువంటి వాక్య కోవిదుడైనటువంటి ఆ హనుమస్వామి అన్నాడట తన రాజుగారైన సుగ్రీవ మహారాజుతో, సంభ్రమశ్చిజ్యతాం ఏష సర్వైః వాలికృతో మహాన్ మలయోయం గిరివరో భయం నేహాస్తి వాలినః.
ఇది మొట్టమొదట రామాయణంలో ఆంజనేయ స్వామి వారి నోటి నుంచి వెలువడినటువంటి మాట. వాల్మీకి మహర్షి ఇవ్వబడినటువంటి రామాయణంలో మొదటి మాట ఆంజనేయ స్వామి వారి నోటి నుంచి వెలువడింది. ఏంటంటే మొట్టమొదటి పాత్ర రావటమే అభయం, భయపడకండి, అభయం అన్నాడు. అంతకంటే ఏం కావాలండి మనకు? అభయం ఇచ్చేవాడు తోడు ఒక్కడుంటే చాలదండి. ఆంజనేయ స్వామి వారు తన రాజుగారికే ఇచ్చాట. సంభ్రమశ్చజ్యతాం ఏష, సంభ్రమం పడకు సుగ్రీవ మహారాజా, భయపడకు. ఈ ముగ్గురు అంటూనే ఉన్నారు, వాళ్ళు పక్కన పెట్టు, నేను చెప్తున్నాను భయపడకు అని ఇక్కడ చెప్తారండి వ్యాఖ్యాతలు. వినండి ఎంత బాగా ఉంటుందంటే. మరట మనందరం కూడా సుగ్రీవ మహారాజు ఎందుకు భయపడుతున్నాడు అంటే, మన మనస్సు ఎటువంటిదంటే సరస్సు లాంటిది. ఒక పున్నమి నాడు రాత్రిపూట చంద్రుడు ఆకాశంలో ఉంటే కింద ఒక సరస్సు దగ్గరికి వెళ్ళాం మనం. సరస్సు ఉంటే నిలబడి సరస్సులో చూసాం. చూడగానే ఆకాశంలో చంద్రుడు, చుక్కలు, నక్షత్రాలు కనపడ్డాయి. కంటికి మనోహరంగా ఉన్నాయి. ఒక్కసారి ఆనందపడుతున్నాం. ఉన్నట్టుండి ఒక్కసారిగా ఆ కనపడుతున్న చంద్రుడు ముక్కలైపోయాట, నక్షత్రాలు పడిపోతున్నాయట. భయపడ్డారండి చూసేవాళ్ళు. ఎందుకు అట్టెందుకు జరిగింది అంటే, పైన చంద్రుడు ఏం కదల్లే, చుక్కలేం కదల్లే, ఇక్కడ సరస్సులో ఉన్న నీళ్ళల్లో ఏదో ఒక జంతువు, ఏదో ఒక చిన్న ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అయింది. దానివల్ల నీళ్ళని చెదిరిపోయినాయి. నీళ్లు చెదిరిపోగానే ఆ నీళ్ల ఉపరితలం మీద నుంచి మనం చూసేటువంటి ప్రతిబింబం లోపల ఉన్న చంద్రుడు ముక్కలైనట్టు కనిపిస్తాయి, చెదిరిపోయినట్టు, చుక్కలన్నీ రాలి పడుతున్నట్టు కనిపిస్తాయి. అంటే ప్రతి మనిషి యొక్క మనస్సు కూడా సరస్సు లాంటిది. ఈ మనస్సు ఎటువంటిదంటే నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకోకపోతే కదిలిపోతున్న చెదిరిపోతున్న నీళ్ళని సరస్సు ఉపరితలం మీద ఆకాశంలో ఉన్న చంద్రుడు చుక్కలు ఎట్టయితే ముక్కలై పడిపోతున్నట్టు కనిపిస్తూ భ్రమ కొలుపుతుందో, మన మనస్సును కూడా ధైర్యంగా ఉంచుకోక గనక చెదురుబాటుకు లోను చేసి పిరికితనంతో గనక ఉన్నట్టయితే మన మనస్సులో కూడా కనపడే ప్రతివాడు మనకు శత్రువు అనే భయంతో ఉంటాం. సుగ్రీవుడు భయపడ్డాడు. ఎవరి వల్ల భయపడ్డాడు? వాళ్ళ అన్న వాలి వల్ల భయపడ్డాడు. అప్పుడు ఆంజనేయ స్వామి వారు అన్నమాట. ఆంజనేయ స్వామి వారి సుందరకాండ వినటం వల్ల మనకు ఒరిగేది అంటూ మొట్టమొదటి శ్లోకంలో తెలుస్తుంది. అభయం ఇచ్చాడు. ఏమని? సంభ్రమశ్చజ్యతామ్యేష సర్వైః వాలికృతో మహాన్. ఏమండి, వాలి వల్ల నీకు ఏదైతే భయం ఉందో ఆ భయం వల్ల నీ మనస్సు చెదురుపాటుకు లోనయ్యి నీ మనస్సు నిలకడలేక చెదురుబాటుకు లోనైన సరస్సులో ఉన్న నీళ్లు కదలటం వల్ల పైన ఉన్న చంద్రుడు నిలకడగా ఉన్నా కూడా నీకట్టయితే భ్రమ కొలుపుతూ చంద్రుడు ముక్కలైనట్టు చుక్కలు పడిపోతున్నట్టు కనిపిస్తుందో, నీ మనస్సు అనే సరస్సులో కూడా వాలి వల్ల వచ్చిన భయం వల్ల నీ మనస్సు చెదురుబాటుకు లోనై ప్రతి కనపడ్డ ప్రతివాడు వాలి వల్ల వచ్చాడు, ప్రతివాడు వాలి వల్ల. ఏమన్నా అర్థం ఉందా రాజా? ఎందుకు భయపడతారు చెప్పండి? మీరు తొందరపడి నిర్ణయం తీసుకోకండి. కనపడగానే అయ్యో అమ్మ వాళ్ళు వాలి పంపిస్తే వాలి పంపించడం వాళ్ళు వస్తున్నారు, వాళ్ళు మమ్మల్ని నన్ను చంపుతారు, ఎందుకు భయపడతారు? భయపడకండి, నేను చెప్తున్నాను. మలయోయం గిరివరో భయం నేహాస్తి వాలిన.
ముందు మాట వెంటనే భయపడకుండా ఆయన ధైర్యం రావాలి, సుగ్రీవుడి కంటే రాడు కదా. అందుకని ఆంజనేయ స్వామి ఒక్క మాట అన్నాడు, సుగ్రీవ మహారాజా, ఈ ఋష్యముఖ పర్వతం మీదకి వాలి రాలేడు కదా, ఇది మలయ పర్వత ప్రాంతం కదా, వచ్చినట్టయితే వాలి ఏమైపోతాడు, తల పగిలిపోతుందిగా, రాడు. ఎందుకు మీరు భయపడతారంటే, హనుమా అట్టనకు, ఆ వస్తున్న వాళ్ళు ఏంటో తెలుసా, వాలి రావటం చేతకాదు, రాలేడు కాబట్టి ధైర్యం లేక ఇద్దరు యోధులకు డబ్బులు ఇచ్చి నన్ను చంపించాలని పంపిస్తున్నారయ్యా. అదే అనుమానించవద్దు, నిజ నిర్ధారణ చేసుకో. ఏది పడితే అది నీ మనస్సులో చేరగానే నమ్మకు, ఏది పడితే అది దాన్ని నమ్మకు, దాన్ని ఆలోచించకు, నీ మనసు.